ప్రభు పేరిట అందరికీ వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. నాకు అందుబాటులో ఉన్న వాళ్ళకి, దారిలో వెళ్ళే వాళ్ళకి కానీ, వేరే ఊరు వెళ్తున్నా, బస్సులో ప్రయాణం చేస్తున్నా, రైలులో ప్రయాణం చేస్తున్నా, ఎక్కడ ఉన్నా కానీ దేవుని సువార్తను ప్రకటిస్తూ ఉంటాను. దయించి మీరు కూడా ప్రకటించండి. దేవుని తెలియని వారికి దేవుని తెలియజేసి అనేక ఆత్మలను మీకు రక్షించే విధంగా మీరు కూడా దేవుని సహాయం పొందుతూ సువార్త ప్రకటించండి. దేవుని ఆత్మ కలిగి దేవుని ప్రార్థనలో ఉండి మీరందరూ సువార్త ప్రకటించండి. దేవుని సువార్త ప్రకటించడం మనకి చాలా గొప్ప ధన్యత అండి. దేవుని సువార్త ప్రకటించడం ద్వారా అనేక నశించిపోతున్న ఆత్మని మనం రక్షించగలుగుతాము. నేను రోజు సువార్త చేస్తూ ఉంటాను. రోజు సువార్త చేసినప్పుడల్లా పత్రాలు ఇస్తుంటాను. దేవుని మాటలు అందులో ఉంటే చదువుకోండి, లేదా మీకు చదువు రాకపోతే చదివించుకోండి అని చెప్పి చెప్తూ ఉంటాను. నేను చేసిన సువార్త ఈరోజు రోజు చేస్తుంటాను కదండి. సువార్త చేసినప్పుడు నేను పత్రం ఇచ్చినప్పుడు చాలామంది కళ్ళకద్దుకుంటారు. ఆ పత్రంలో ఉన్న మాటలు యేసుక్రీస్తు గొప్ప దేవుడు అని చెప్పి.